నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడికి నిరసనగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, మరికొంతమంది వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ గత 50 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నాం, ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు చూడలేదని, మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మా కుటుంబాల మధ్య 50 ఏళ్లుగా రాజకీయ వైరం ఉన్నప్పటికీ రాజకీయ విమర్శలు చేసుకున్నాం, మళ్లీ ఎదురు వస్తే ఆప్యాయంగా మాట్లాడుకునే వాళ్ళం అని, కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మా ఇంటిపై దాడి చేయించారని, ఈ దాడిలో టీడీపీ జనసేన పార్టీలకు చెందిన కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, జెట్టి రాజగోపాల్ రెడ్డి, పెనుబల్లి కృష్ణ చైతన్య, సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి ఇలా మొత్తం 8 మంది దగ్గరుండి మా ఇంటి మీద దాడి చేయించారు అని సాక్ష్యాలతో సహా వీడియో చూపించినా పోలీసులు కేసు కట్టలేదని, రాబోయేది మా ప్రభుత్వం, ఇంతకు ఇంత చెల్లిస్తామని తాగి గొడ్డళ్లు పట్టుకుని మా ఇంటి మీదకు వచ్చారు, నేను ఉంటే ఖచ్చితంగా చంపేసేవారని, 85 ఏళ్ల మా తల్లిని బెదిరించారని, నేను ఆదేశిస్తే 10,000 మంది వెళ్లి వారి భవనం కూలగొట్టి వారిని ఎత్తుకు రాగలరని, ఆ సంస్కృతి తనది కాదని, రాజకీయాలు రాజకీయాలుగా చేయాలని ప్రసన్నకుమార్ రెడ్డి తెలిపారు.
కుమార్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద హుటాహుటిన రాత్రికల్లా కేసు కట్టారు. కానీ ఈరోజు వందలాది మంది ఒక ఇంటి మీదకి గొడ్డలతో, సుత్తులతో, గడ్డపారలతో దాడి చేస్తే ఈ వీడియో మేము రెండో రోజే ఏఎస్పీ గారిని కలిసి ఈ ఫుటేజ్ ఇవ్వటం జరిగింది. ఈ ఫుటేజ్ ఆధారంగా దీనికి సంబంధించి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరినీ కూడా ట్రేస్ చేసి, ఎందుకంటే ఆ రోజు రాత్రే ఇద్దరు డిఎస్పీలు, నగర డిఎస్పీ, రూరల్ డిఎస్పీ గారు వస్తే మేము ఐడెంటిఫై చేస్తాం, మేము వాళ్ళ మీద కేసు కడతామని చెప్పారు. నెక్స్ట్ రోజు ఈ ఫుటేజ్ కూడా మేమే కలెక్ట్ చేసి ఏఎస్పీ గారిని కలిసి మేమందరం కూడా ఆ రోజు ఈ ఫుటేజ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఫుటేజ్ ఇచ్చి కూడా 6 రోజులు అవుతూ ఉంది. నిన్న సాయంకాలం ఒక ఎఫ్ఐఆర్ కట్టి ఆ ఎఫ్ఐఆర్లో ఎవరూ పేర్లు లే, కొందరు దుండగలు దాడి చేశారని ఒక ఎఫ్ఐఆర్ కట్టారు. అంటే ఇంత స్పష్టంగా ఒక ఫుటేజ్ ఇచ్చి ఆ ఫుటేజ్లో ఎవరెవరు ఉన్నారో అని మాకు తెలిసిన దాదాపు 8-9 మంది ముఖ్య నాయకులు, కోవూరుకు సంబంధించిన ముఖ్య నాయకులు పేర్లు ఐడెంటిఫై స్పష్టంగా కనిపిస్తున్నా కూడా ఈ రోజుకి కూడా ఒక కేసు కట్టకపోగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ రెండో రోజే మూడో రోజే ప్రెస్ మీట్లు కూడా పెట్టడం జరిగింది. మొదట మేము కూడా ఖండిస్తున్నాం, ఎవరు అభిమానులు అనింది. కరెక్ట్గా ఇంకో 2 గంటల తర్వాత మేమే వెనక్కి, నేనే ఫోన్ చేశాను, వెనక్కి పిలిచాను. అంత నిజమే, వాళ్ళ నాయకులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి అయిపోయింది దాడి చాలు, మీరు వచ్చేయండి ఇంకా అని చెప్పిందేమో. తర్వాత మళ్ళీ సాయంకాలం ఇంకొక 2 గంటల తర్వాత వాళ్ళే పగలు కొట్టుకున్నారని చెప్పింది. అది కూడా చూపించాం, మేమెవరూ పగలు కొట్టలేదు, ప్రసన్న కుమార్ రెడ్డి రాకముందే పోలీసులు వచ్చి చెదరగొట్టి అందరినీ తరిమేయటం కూడా జరిగిందని వీడియో కూడా చూపించాం. మళ్ళీ ఇంకో కొంచెంసేపు తర్వాత ఏం చెప్పింది, ప్రసన్న కుమార్ రెడ్డికి ఎవరో చెప్పారేమో, ఎవరో పత్రికా విలేకరు అడిగితే అందుకని వెళ్ళిపోయాడు అంటే, మీరు ఒక స్కెచ్ గీశారు, ఆ స్కెచ్ ఆయనకు తెలిసింది కాబట్టి వెళ్ళిపోయాడు, మేము దాడి చేసే సమయానికి లేరు అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది. అంటే ఏంటి దాని ఉద్దేశం, మీరు 200 మంది వెళ్ళండి, ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడి చేయండి, ప్రసన్న కుమార్ రెడ్డిని హతమార్చండి అనేదే కదా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంత స్పష్టంగా ఆమె నోట్లో నుంచే ఆమె స్పష్టంగా పత్రికా ఇది ఏది కూడా మేము చెప్పేది ఏది కూడా దీంట్లో ఒకటి కూడా మేము ఏదో వేగ్గా ఒకరి మీద నింద వేయటం కాదు, స్పష్టమైన ఆధారాలు ప్రెస్లో చూపిస్తున్నాం. ఎవరెవరు వచ్చారు, ఎవరిల్లు అది కనిపిస్తూ ఉంది. ఆమె చెప్పిన ప్రెస్ వీడియోస్నే కోట్ చేస్తూ ఉన్నాం, ఆమె చెప్పింది మీ పత్రికల ద్వారా చెప్పిందే మేము చెప్తా ఉన్నాం. ఈరోజు అలాగే ఇంత దాడి జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము మద్దతు తెలియజేస్తే అందరూ ఆయన ఎందుకు వచ్చాడు, ఈయన ఎందుకు వస్తున్నాడు, ఆయనకి ఏం సంబంధం, నీ మీద 4 మాటలు మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలందరి చేత ప్రెస్ మీట్లు పెట్టించుకొని అన్నీ చేయించుకున్నప్పుడు ఒక పెద్ద కుటుంబం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక జిల్లాలో 6 సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, 15 సంవత్సరాలుగా మా అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలో కలిసి పార్టీలు కలిసి నడుస్తున్నాం. ఈ జిల్లాలో ఒక పెద్దన్నగా అందరికీ కూడా రాజకీయాలలో ఎలా మెలగాలో, ఎలా ఉండాలో, హుందాగా ఉండాలో అనేది నేర్చుకున్న వ్యక్తికి సమస్య వస్తే ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగితే, ఒక హత్యా ప్రయత్నం జరిగితే మేమందరం పోతే ఆయనకేం పని, ఆయనకేం సంబంధం అంటే అది ఏందని ఇది అంటే ఆయనకేం సంబంధం ఏంటంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి నాకు సంబంధం ఎందుకు ఉండదు? ముందుగా ఏ పౌరుడికన్నా రాజకీయాలు పక్కన పెడదాం, ఏ పౌరుడైనా ప్రశ్నించే హక్కు, ఒక వ్యక్తి మీద ఇట్లాంటి దాడి జరిగినప్పుడు ఒక పౌరుడిగా స్పందించే హక్కు నాకుంది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము అందరం కూడా కలిసి 15 సంవత్సరాలుగా కుటుంబ సభ్యులుగా మెలిగి పార్టీలో ముందుకు వెళ్తూ ఉన్నాం.
వాళ్ళకేం సంబంధం, వాళ్ళకి ఆయనకేం సంబంధం, వీళ్ళకేం సంబంధం అని మాట్లాడి ఇంకా కూడా హేళనగా దాన్ని పశ్చాత్తాపం ఎక్కడా కూడా ఒరే పొరపాటు చేసాము, పగలగొట్టించామే, దాడి చేయించామే, ఒకవేళ పెద్దామెకి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణికి ఏమన్నా 200 మంది పోయినప్పుడు ఒక షాక్కు గురై ఏమన్నా అయ్యునుంటే ఏంటి అనే పరిస్థితి అని ఒక చిన్న పశ్చాత్తాపం కూడా లేకుండా ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ, ఒక రాక్షసత్వమైన మెంటాలిటీతో తర్వాత.
నమస్కారం. 2024లో ఎలక్షన్స్ జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఎలక్షన్స్లో ఈవీఎంల ద్వారా అధికారంలోకి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం. మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నేను ఓడిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అప్పటి నుంచి 6వ తేదీ వరకు నేను ప్రశాంత్ రెడ్డి గారి గురించి అస్సలు మాట్లాడలేదు. మీ విలేకరులు అక్కడ పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి గురించి చెప్పమంటే అవసరం లేదు అని చెప్పి వచ్చేసేవాడిని. ఈ 1 ఇయర్లో ఎన్నోసార్లు నన్ను తిట్టింది. చలపతి గారు, విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల దగ్గరకు పోయి ఇవి మేమే చేశాము అని చెప్పుకుంటుండింది. అందులో భాగంగా మండల కన్వీనర్సు చలపతి గారు, విజయన్న, సీనియర్ లీడర్స్ అందరం కూడా కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం. వాళ్ళు చెప్పింది కూడా, మేము చేసిన పథకాలు మీరు చేసినట్టు చెప్పుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి మాట్లాడారు. దానికి కూడా వ్యక్తిగతంగా దాన్ని డైవర్ట్ చేసి నన్నే తిట్టడం మొదలుపెట్టింది. ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయినాను. ఎన్ని తిట్లు తిడితే తిట్టిందిలేండి, అవన్నీ కూడా ఆశీర్వాదం కింద తీసుకుందాం. నేను మౌనంగా ఉన్నాను, మా నాయకులు కూడా మౌనంగా ఉన్నారు. ఈ మధ్యన మరలా పత్రికా విలేకరుల సమావేశంలో అప్పుల విషయంలో పీజీ చేశాడు, పర్సంటేజీల విషయంలో పీజీ చేశాడు, లంచాల విషయంలో పీజీ చేశాడని మాట్లాడింది. 1 ఇయర్ ఓపిక పట్టాను, ఎందుకులే ఆ అమ్మాయి కదా, ఆమె ఎన్ని తిట్లు తిట్టినా మౌనం వహిస్తూ వచ్చాను. దీనికి సాక్ష్యం మీ పత్రికా విలేకరులే కోవూరు నియోజకవర్గంలో. ఈ మధ్యన ఇవన్నీ మాట్లాడిన తర్వాత 7వ తేదీ కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దానికి అనిల్ గారు, చంద్రశేఖర్ అన్న రావడం జరిగింది. ఓపిక పట్టలేక ఆ మనిషి మాట్లాడే మాటలకు నేను రిప్లై ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. జరిగిన రోజు రాత్రి, నేను మాట్లాడిన రోజు రాత్రి మా ఇంటి మీదకు పంపించి నన్ను చంపేయాలనే కుట్రతో 200 మందిని తాగిచ్చి నా ఇంటి మీదకు పంపించారు. మా అమ్మ ఉంది, ఒకటే ఉంది. నేను రజత్ బయట వెళ్ళాం. 9 గంటలకి ఒక 15-20 నిమిషాల్లోనే ఇళ్ళంతా ధ్వంసం చేసేసి వెళ్ళిపోయినారు. ఇది న్యాయమా అని అడుగుతున్నాను. రాజకీయాలలో ఓనమాలు నేర్చుకో అమ్మా, నీకంత అనుభవం లేదు, రావడం రావడం ఎమ్మెల్యే అయిపోయినావు, రాజకీయాలలో ఎలా మెలగాలనో తెలుసుకుని మాట్లాడమ్మా అని ఈ ఒక్క మాట మాత్రం నేను ఈ సంవత్సరంలో ఆ మనిషికి సలహా ఇచ్చాను. నన్ను ఎన్ని తిట్లు తిట్టినా భరించాను, రిప్లై ఇవ్వలేదు. ఈ మధ్యన ఇది ఓవర్ అయిపోతూ ఉంది, మనం దానికి ఏదో ఒక విధంగా మనం చెప్పాలనని నేను మాట్లాడాను. ఆ వీడియో చూడండి, మహిళలను కించపరిచే విధంగా ఉందంట. రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షుల దగ్గర నన్ను తిట్టించారు. అయినా పర్వాలేదు, నేనేం వాటి మీద స్పందించేది లేదు. నేను ఎందుకు మాట్లాడానో ఓవర్ యాక్షన్ అయిపోతుందని, ఎక్కువగా ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుందని చెప్పేసి నేను మాట్లాడింది వాస్తవం. 7వ తేదీ ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఒక చిన్న సలహా ఇచ్చా అందులో అంటూ, ఆ విధంగా అయితే బాగుండేది, బోరు బావిలో పడిపోయినావు నువ్వు అని ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. బోరు బావి అంటే ఏంది? ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ చాలామంది పసిబిడ్డలు బోరు బావిలో పడిపోయి కొంతమంది ప్రాణంతో బయటకు వచ్చారు, కొంతమంది చనిపోయినారు. అందులో ఉదాహరణగా ఊటుకూరు పెద్దపాళెం ఇద్దరు బిడ్డలు ఆ బోరు బావిలో పడిపోతే మేమందరం పోయి ఒక బిడ్డను రక్షించగలిగాం, ఒక బిడ్డ చనిపోయినాడు. దాంతో తీసుకొని నేను మాట్లాడితే ఆమెదో ఆమెను నేను వ్యక్తిగతంగా విమర్శలు చేసినట్టు, నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకొచ్చి దౌర్జన్యం చేసి ఒక్క వస్తువు కూడా లేకుండా పగలగొట్టి పారేశారు. ఎప్పుడన్నా మన జిల్లాలో చూసామా ఈ సంస్కృతి? ఎప్పుడూ లేదు కదా. నువ్వు మాట్లాడావు, దానికి నేను కౌంటర్ ఇచ్చా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నువ్వు మాట్లాడు నా గురించి. కేవలం నన్ను చంపాలనే ఉద్దేశంతోనే అంటే కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, అవి కానీ బయట పెడితే ఆ మనిషి ఏమైపోతుందో అని మాట్లాడాను మా వాళ్ళ దగ్గర. దాంతో ఇవన్నీ బయట పెడతాడేమోనని నన్ను చంపేందుకు పెద్ద కుట్ర చేశారు. దైవాధీనం ఆ దేవుళ్ళే నన్ను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.